జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేశావు నీ చరిత్ర నెల్లూరు జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా తెలుసు నువ్వు మా విజయసాయి రెడ్డి గారిని మా జగన్మోహన్ రెడ్డి గారిని మా పార్టీని విమర్శించే అర్హత నీకు లేదు నువ్వు ఏ విధంగా కాంట్రాక్ట్స్ లో డబ్బులు సంపాదించావో నువ్వు ఏ విధంగా కోటీసులుడైనావో జిల్లా ప్రజలందరికీ తెలుసు ప్రభాకర్ రెడ్డి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని వెన్నుపోటు పొడిచి నీకు డబ్బు ఉందనే అహంకారంతో బయటకు వెళ్లి ఒకప్పుడు నిన్ను నెట్టేసినటువంటి చంద్రబాబు నాయుడు దగ్గర చేరావు రోజుల ముందు ప్రత్యేకంగా యాగం చేయించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని దైవం పాదాల చెంత ఆది దంపతులని కీర్తించిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ నెల రోజుల్లో ఏమైందండి వేమిరెడ్డి ప్రశాంతి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయటం నేరమా మరి నెల రోజుల ముందేమో ఆది దంపతులు నెల రోజుల తర్వాతేమో ఏమో మరొకటే కనపడుతున్నారా ప్రసన్న కుమార్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోండి చెల్లెలు వరుస అయ్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి ఉచ్చే నీచాలు మరిచి మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలు అసహించుకుంటూ ఉన్నారు ఛేదరించుకుంటూ ఉన్నారు దానివల్ల ఇంకా దారుణంగా అంటే మీ కళ్ళ ముందు ప్రశాంతిరెడ్డి గారు అభ్యర్థి అవుతూనే మీ కళ్ళ ముందు ఓటమి స్పష్టంగా కనపడింది ఓటమి డిటిఎస్లో ఎంఎంలో స్పష్టంగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు దారుణంగా ఓడిపోవటం ఖాయమని మాట్లాడిన దానికి సమాధానం ఎవరు చెప్పాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాకు సమాధానం చెప్పాలి కానీ ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో బాత్రూములు కడిగే వాళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విప్పేసిన బట్టలు ఉతికి ఆరేసే వాళ్ళు చేత మా మీద మాట్లాడిచ్చారు ఒకటే అడుగుతున్నాం నీకు చేతగాక పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడడం రాదా బహిరంగ సభలలోనే నువ్వు మాట్లాడలేవు నీ చెంచాల చేత మాట్లాడించేది ఏంది నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నేను అడిగిన వాటికి విజయసాయి రెడ్డి గారు అడిగిన వాటికి సమాధానం చెప్పు నువ్వురా నువ్వు వచ్చే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నువ్వేమడుగుతావో అడుగు మరల పత్రికా విలేకరుల సమావేశం పెట్టి రిప్లై ఇస్తాం నువ్వు భయపడిపోయి నీ చరిత్ర అంతా మేము విప్పుతామని చెప్పి నీ చెంచాల చేత నీ ఇంటి ముందు గేట్లు తీసేవాళ్ళ చేత మా మీద ఈరోజు విమర్శలు చేయించు